తెలంగాణ రాష్ట్రంలో యాసంగి వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియ కొనసాగుతుందని, ఇప్పటి వరకు యాసంగి సీజన్కు సంబంధించి 50 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేపట్టినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈరోజు రాష్ట్ర సచివాలయం నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. 50 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ అధిగమించామని, ఈ విషయాన్ని వెల్లడించడం సంతోషంగా ఉందని తెలిపారు. గత ప్రభుత్వంలో 2023 మే 15న యాసంగి సీజన్లో 23.35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మాత్రమే సేకరించారని తెలిపారు. కాగా ఈ సీజన్లో 70.13 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణను ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని మంత్రి తెలిపారు. ముందెన్నడూ లేని రీతిలో పెద్ద సంఖ్యలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. ధాన్యం దిగుబడి రికార్డు స్థాయిలో పెరగడంతో కొనుగోలు కేంద్రాలను కూడా పెంచినట్లు తెలిపారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ధాన్యం కొనుగోలు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని తెలిపారు. తడిసిన ధాన్యాన్ని సైతం కొనుగోలు చేస్తామని తెలిపారు. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కొనుగోలును పర్యవేక్షించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. రానున్న 10, 12 రోజులు కొనుగోలు ప్రక్రియలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పౌర సరఫరాల శాఖ ప్రధాన కార్యదర్శి డిఎస్ చౌహాన్ తదితరులు పాల్గొన్నారు.